శ్రీరామచంద్రుడు కనిపించిన వైనాన్ని ఈ విధంగా భక్తకవి పోతన తెలుపుతున్నాడు. నాకు శ్రీమన్నారాయణుని కథలు వ్రాయాలని కుతూహలం కలిగింది. దానితో ఒక పూర్ణిమ నాడు చంద్రగ్రహణం రావడంతో సజ్జనుల అనుమతితో గంగకు చేరాను. పూర్ణిమ కావడంతో ఆకాశం అంటేటట్లుగా కెరటాలు వస్తున్నాయి. అందులో స్నానం చేసి వచ్చి ఇసుక తిన్న మీద కూర్చుండి భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ కొద్దిగా కనులు తెరిచేసరికి, మెరుగు చెంగటనున్న మేఘంబు కైబడిన్ ఉవిధ చెంగటన్ ఉండన్ ఒప్పువాడు, చంద్రమండల సుధా సారంబు పోలిక ముఖమునన్ చిరునవ్వు మొలుచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలువిల్లు మూపునను పరగువాడు, నీలనగ అగ్ర సన్నిహిత బానుని భంగి ఘనకిరీటము తలను కలుగువాడు, పుండరీక యుగమును బోలు కన్నులవాడు, వెడద యురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడు ఒక్కరుండు నా కన్నుగవకున్ ఎదుర కానబడియే. ఒక రాజశేఖరుడు కనిపించాడు. అతని ప్రక్కనే ఒక స్త్రీ కూడా ఉన్నది. ఆమె మెరుపు తీగవలే ఉన్నది. ప్రక్కనే అతడు మేఘంలాగా ఉన్నాడు. చంద్రమండలం నుండి వెలువడే అమృతం వలె అతని ముఖాన చిరునవ్వు చిందుతున్నది. తీగలతో కూడిన చెట్టులాగా భుజం మీద పెద్ద విల్లు ఉంది. నల్లని కొండ మీద నిలిచిన సూర్యునిలాగా పెద్ద కిరీటం అతని తల మీద ఉంది. అతని కన్నులు పద్మాల జంటవలే ఉన్నాయి. విశాలమైన వక్షస్థలం కలిగిన రూపంతో ఆ రాజశేఖరుడు నా కనులకు కనిపించాడు. నేను ఆ రాజశేఖరుణ్ణి తేరిపారా చూసి మాట్లాడాలని ప్రయత్నించే లోపులోనే అతడు తాను రామభద్రుడను అని, నా పేర అంకితమిస్తూ శ్రీ మహాభాగవతాన్ని తెలుగులో వ్రాయుము అని, నీకు జన్మబంధాలు తెగిపోతాయి అని ఆజ్ఞాపించి మాయమైపోయాడు. నేను వెంటనే కన్నులు తెరిచి చూశాను. ఎంతో ఆశ్చర్యం కలిగింది.